బాబాయ్ నమస్తే, మీ పేరు?
హుమాయూన్ పాషా.
ఏం చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం ఎలా ఉంది బాబాయ్? వ్యవసాయం పరిస్థితి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
వ్యవసాయం ఇప్పుడు ఇప్పటివరకు బాగానే ఉంది. మేము పదమూడు పద్దెనిమిది ధాన్యం వేసాం, ఇంతవరకు పడలా. ఒక వారం పదిహేను రోజులు తెగుద్ది కోత, ఎందుకంటే బురద ఉంది కొంచెం ఆగాం దానివల్ల.
అంటే chandrababu రైతులను పట్టించుకోవట్లేదు, అసలు రైతులను వదిలేసి జలసాలు చేస్తాను రైతు ప్రజలు డబ్బుతో అంటున్నారు.
అవన్నీ ఇవన్నీ లొల్లి మాట్లాడండి. ఏంటంటే సా గిట్టక ఈ చేసే పనులు ఇవన్నీ. ఇవాళ ఆయన గారు చేసినట్టుగా మొన్న తుఫాను వస్తుంటే రెయ్యింబొగులు చాకరీ చేశాడు ఆయన, నిద్రాహారాలు లేకుండా. ఎవడన్నా చేసేవాడు ఉన్నాడా? దాగి ఇంట్లో పడుకునేవాళ్ళు ఆయనకి కింద వీళ్ళు పెట్టి చూపిస్తున్నారు వీళ్ళు. ఆయనకి దేనికి పనికి వస్తారు? ఈయన బయటికి వెళ్తే ఏదైనా బయట నుంచి దుబాయ్ నుంచి కానీ లండన్ నుంచి కానీ అమెరికా నుంచి కానీ ఎన్ని వేల కోట్లు తెచ్చి పెట్టుబడి పెడతాను. ఇవాళ మనం కాపురం విడిపోయాం. విడిపోయినాక అన్నీ కొనుక్కోవాలి, బింది కాడి నుంచి చెంబు కాడి నుంచి. సోనియా గాంధీ చేసిన పనికి మనం డివైడ్ అయిపోయాం. తెలంగాణను డివైడ్ చేసేసింది ఆంధ్రాని తెలంగాణని. అది ఇప్పుడు మనం అన్నీ సమకూర్చుకోవాలంటే ఎంత ఇబ్బంది పడాలి. అది ఎవడి వల్ల అయితే సాధ్యం అవుద్ది? ఒక chandrababu నాయుడు వల్లే సాధ్యం అవుద్ది, వేరే వాళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇతర దేశాల్లో డబ్బు దాచుకున్నాడు, అది ఎవరికైనా తెలుసా? మద్యపానం అంత చేసి జనాలు ఇదైపోయారు. అటువంటి వాళ్ళు మంచివాళ్ళు, మంచి చేసేవాడు ఎవడికి పనికిరాడు. నీతిగా నడిచేవాడికి రోజులు లేవు. వాళ్ళ అవినీతి గడప దొక్కినోడికి రోజులు.
అంటే chandrababu కూడా దోచుకుంటున్నాడు అంటున్నారు కదా మరి.
లేదు, అవన్నీ ఉత్తమ మాటలు, అవన్నీ గిట్టగా, అది చాలా తప్పు. అది ఆయన గారు బయటికి వెళ్ళి, ఇప్పుడు నేను ఒక ఊరు వెళ్ళానండి బయట, నాకు ముక్కు మొఖం తెలియదు, ఏమండి అంట, ఏం నీకేం పనయ్యా అంటారు, సత్యం. అంతేగాని ఈయన గారు వెళ్తే వాళ్ళందరూ రెస్పెక్ట్ చేసి గౌరవంగా ముఖ్యమంత్రి గారు వచ్చాడు ఆంధ్ర నుంచి అని చెప్పి ఆయనకి పెట్టుబడులు పెడతాం, అన్నీ చేస్తున్నారు. మరి ఆయన వెళ్తే బయట నన్ను ఏమన్నా పలకరుగా. అది
అంటే బాబాయ్ ఆ పెట్టుబడులు కూడా గత ప్రభుత్వ హయాంలో జగనే తీసుకొచ్చాడు, chandrababu డేటా చోరీ చేసి chandrababu ప్రచారం చేసుకుంటున్నాడు అంట బాబాయ్.
లేదు లేదు, అవన్నీ ఉత్తమ. పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీలు తెచ్చి ఎన్ని కాలేజీలు కట్టారు? అవన్నీ ఏడుస్తున్నాయి అక్కడ చూస్తున్నాంగా టీవీలో. ఏ మేము చదువుకున్న వాళ్ళమేగా, గొడ్డు కాసేవాళ్ళం కాదుగా. అది నేను చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ఏదో పక్కలు తీసేశాడు అని, అవన్నీ ఉత్తమ మాటలు. ఆ తెచ్చిన డబ్బు అంతా దాసేసుకొని బ్లాక్మెయిల్ చేసుకున్నాడు ఆయన గారు. అది
మరి మద్యపానం గురించి ఏం చెప్తారు మీరు?
మద్యపానం నుంచి మేము అలవాటు లేదు మాకు.
అంటే గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి అంటున్నారు, వాళ్ళేమో ఏ మేమేం దోచుకోలేదని చెప్పి అంటున్నారు.
గత ప్రభుత్వంలో ఎక్కువగా ఆ మాట వాస్తవంగా జరిగింది వాళ్ళ గవర్నమెంట్లోనే ఎక్కువ మంది చనిపోయింది కూడా వాళ్ళే, లివర్లు పాడైపోయి ఎక్కువ చీఫ్ నిక్కర్ కలిపేసి జనాల ప్రాణాలు పోయా పోగొట్టుకున్నారు.
అంటే బాబా అసలు chandrababu రైతుల పక్షాన్ని ఏం చేశాడన్న? మీ chandrababu రైతులకి భరోసా ఇస్తున్నాడని చెప్పి అంటున్నారు, ఏం చేశాడు chandrababu?
Chandrababu Naidu గారు పాడి పరిశ్రమ అని రైతులు కానీ మనకు యూరియా దొరకపోతే బయట నుంచి తెప్పించి ఇస్తున్నాడు ఆయన గారు. ఆయనకు అవసరమా? ఆయన ఏసీ రూమ్లో వేసి కూర్చోవచ్చుగా. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు తెలుసా? ఆయన కొడుకేమో గేమ్లు ఆడుకుంటూ ఉంటాడు, ఈయనేమో దేశాల మీద తిరుగుతూ ఉంటాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు నీ గుద్ద కింద నీళ్ళు వచ్చినాయి, నువ్వు చూసుకోవాలా? నువ్వు సరైన అడిగితే నీతోనే కాపురం చేసేవాళ్ళు కదా, లేకపోతే ఎందుకు ఇది వదిలేస్తారు? అది
మరి అన్నదాత సుఖీభవ పేరుతో ఏదైతే స్కీమ్ ఉందో సూపర్ సిక్స్లో భాగంగా chandrababu ఆ డబ్బులు ఏం రైతులకు ఇవ్వట్లేదు, వ్యవసాయం దండగా అన్న chandrababu ఈ రోజున సీఎం అయితే ప్రజల్ని ఎలా పట్టించుకుంటాడని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
లేదు, ఆ మాట తప్పు. అది వాళ్ళు మాట్లాడటానికి ఎన్నైనా మాట్లాడతారు. అది chandrababu నాయుడు వల్ల అందరికీ వాళ్ళ రైతులకి గిట్టుబాటు ధర వస్తుందా లేదా, ఇరవై నాలుగు గంటలు డబ్బులు పడుతున్నాయి అకౌంట్లో. ఇవాళ నేను ఒడ్డు తోలితే రేపు పొద్దున్న పదింటికి నా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఆ గవర్నమెంట్లో డబ్బులు పడినాయా? వాళ్ళు మిల్లు చుట్టూ తిరగాల్సి వచ్చేది. వెంకటేశ్వరని పట్టుకొని క్యాషియర్ని పట్టుకొని ఏమంటే డబ్బులు పడలేదని డబ్బులు పడలేదని ఆయన తిరిగితే ఇవాళ బియ్యం వెళ్ళి రేపు పడతాను, ఎల్లుండి కొడతాను అని పది రోజులకు పదిహేను రోజులు పడాయి.
ఇప్పుడైతే ఇరవై నాలుగు గంటలు పడుతుంది.
ఇరవై నాలుగు గంటలు పడిపోతున్నాయి. అది
అంటే బాబాయ్ రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా రైతులకి ఈ క్రాప్ చేసాము, రైతు భరోసా ఏర్పాటు ద్వారా డబ్బులు ఇచ్చామని చెప్పి అంటున్నారు.
ఆ రైతు భరోసా పెడతాం మంచిదే, ఎందుకంటే ఏది వచ్చినా మనకు వాళ్ళకు ఎమ్మటే ఫోన్ చేస్తున్నారు, ఏమంటే యూరియా వచ్చింది, ఇరవైలు వచ్చింది, డిఏపి వచ్చింది, మీరు కావాలంటే ఏది కావాలంటే తీసుకెళ్ళండి అని ఇస్తున్నారు. అది కూడా యూరియా కూడా ఎక్కువ వేయొద్దు, అరకట్టకాడికి వేయమన్నారు, అట్టకాడే వేసేసాం, అరకట్టకాడికి. అది
అంటే బాబాయ్ మరేంటి అసలు chandrababu గురించి కానీ ప్రభుత్వ పరిపాలన గురించి కానీ పద్దెనిమిది నెలలు అవుతుంది, ఏం చెప్తారు అసలు పరి పద్దెనిమిది నెలల పాలన గురించి?
ఇవాళ chandrababu నాయుడు గారికి ఏలు పెట్టి చూపించే అంత తోడ మేము కాదు, ఎందుకంటే ఆయన అనుభవస్తుడు, అన్నీ తెలుసు ఆయనకి. ఏంటంటే గిట్ట గిట్టనోళ్ళు ఎన్నైనా చెప్తారు. అది
మరేంటి బాబాయ్ మీరేమన్నీ ఏలు పెట్టి చూపించినంత ఇది కాదని మీరు అంటున్నారు, మరి ఎందుకని వైసీపీ నాయకులు ప్రతి దానిలో ఏదైతే ఇప్పుడు డెవలప్మెంట్ కానీ లేదా రైతులు ఏమో రైతుల ఖాతాలో డబ్బులు పడటం కానీ ఈ ప్రతి విషయాన్ని ఏలు పెట్టి చూపిస్తూ వర్గీకరణ వర్గీకరించి మాట్లాడటం కానీ ఏం చెప్తారు అసలు దాని గురించి?
ఏమంటే ఈయన చేసినట్టుగా ఎవరి వల్ల కాదు. జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయనకేం తెలీదు, ఏదో నలుగురు వేసుకొని అరే ఆడదాం ఆడదాం పాడదాం అంటే పాడదాం, అది ఆయన చేసే పని. అంతేగాని ఆయనకి ఒక ముఖ్యమంత్రి హోదాకి అర్హుడు కాదు ఆయన.
మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపించారు కదా బాబాయ్. మరి
అప్పుడంటే జనాలు ఓ దోచుకున్నారు ఎవరి కాళ్ళు. ఇప్పుడు మా ఊరికి గంగూరికి ఇచ్చాడు, ఎవరి కాళ్ళకు వచ్చినట్టు డబ్బులు పంచారు. ఇప్పుడు రూపాయి తీసుకున్నాడు ఓటు అయిపోతే ఊరుకోడు కదా. అది
అంటే మీరు మీ పెనమలూరు నియోజకవర్గంలో గతంలో జోగి రమేష్ నుంచున్నాడు, మరి ఈ రోజున జోగి రమేష్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు.
అవును.
ఓ పక్కన అతనే నేనేం చేయలేదు, అంతా టీడీపీ ప్రభుత్వం చేస్తుంది, ఒక బీసీ నాయకుని అరెస్ట్ చేశారని మిగతా బీసీలు కూడా సిగ్గుపడాలని చెప్పి అంటున్నాడు.
బీసీ నాయకులు అంటే తను మెప్పు కోసం, ఇప్పుడు ఆయన మెహర్బానీ కోసం ఇవన్నీ చేసేది, అంతేగాని ఆయన తప్పు చేయబట్టే ఇవాళ రోజున అరెస్ట్ అయ్యాడు. లేకపోతే ఎందుకు చేస్తాడు? ఇప్పుడు నేను దొంగతనం చేయలేదు, నాకేం భయం, పది మందిలో వచ్చి తిరుగుతాను, ఎక్కడికైనా వెళ్ళగలుగుతాను. నేను ఠాగూర్ గారి ఫ్యాక్టరీలో పాతికేళ్ళు పనిచేశా, ఇవాళ వరకు నాకు ఏలు పెట్టి చూపించిన వాడు లేడు. గుమస్తాగా పాతికేళ్ళు చేశా. నాకు ఇవాళ వరకు కూడా ప్రతి వాళ్ళు పాషాబాయ్ నమస్తే, పాషాబాయ్ నమస్తే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ముఠా వాళ్ళు మొత్తం నన్ను గౌరవిస్తారు. ఎందుకని అది అదే తప్పు ఉంటే పారపూక నువ్వెవడో అంటాం.
అంటే మన దగ్గర తప్పు లేకపోతే
అది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి వాళ్ళది.
మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే గెలుస్తాం, వైసీపీ పార్టీ విజయ విజయడంకా మోగిస్తుంది, వచ్చాక ఒక్కొక్కటి రప్ప రప్ప అంటున్నారు.
అప్పుడే
మరి
ఇవన్నీ ఉత్త మాటలండి, సల్లకొచ్చి ముంత దాసి మాటలు తప్ప రెండోది ఏమీ లేదు. అది గెలవడు గెలవడు.
అంటే గెలుస్తాడు బాబు జగన్ రెండోసారి?
ఏమంటే ఇన్ని పనులు చేసి మంచి చేస్తుంటే ఈయన వదిలిపెట్టుకుని ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం చేస్తాం? మద్యపానానికి చీఫ్ నిక్కర్ ఎక్కువ కలిపేసి తాగి మొగుళ్ళు చస్తే పెళ్ళాలు ఇంట్లో కూర్చుంటారు. అంతేగా, అంతే కదా. నేను బాగుంటాను కదా, మా ఆవిడ శుభ్రంగా ఉండేది.
అవును.
నేను తాగి పడిపోయాను అనుకోండి, నాకు రక్షణ ఎవరు ఉంటారు వాళ్ళకి? అది
అంటే గతంలో కూడా సంక్షేమ పథకాలు టైం టు టైం అందించాము, ఈ ప్రభుత్వం వచ్చాక ఎవరికి అందట్లేదు అని చెప్పి అంటున్నారు.
ఆ మాట తప్పు, అది ఆ మాట తప్పు. ఇవాళ మనకు chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత రైతుకి అండగా నిలబడ్డాడు ఆయన, అన్ని విధాలుగా కూడా మేలు చేస్తున్నాడు.
అంటే బాబాయ్ ఈ రోజున ఒక ప్రోగ్రాం చేస్తున్నారు, అన్నదాత మీ ఇంటికే అని అన్న ప్రోగ్రాం చేస్తా ఉన్నారు. అసలు దాని గురించి అసలు ఏం చెప్తారు? అంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళేమో డైవర్ట్ చేయడానికి, రైతుల్ని డైవర్ట్ చేయడానికి ఈ ప్రోగ్రాం చేస్తారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
లేదు, ఆ ఎం ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఎమ్మెల్యేలకి బాధ్యత ఉండబట్టి మీరు వెళ్ళి ఇంటింటికి అడిగి వాళ్ళని ఏంటి అందినాయా లేదా, ఏంటి పరిస్థితి కనుక్కోమంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరూ సంప్రదిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఎవరన్నా చెప్తారా? ఆయన ఎక్కడో కూర్చొని ఉంటాడు, వీళ్ళకేం అవసరం ఇంటింటికి రావాల్సింది? ఇప్పుడు వాళ్ళు ఉన్నారు అగ్రికల్చర్ వాళ్ళు, వాళ్ళందరూ వస్తున్నారు, రోజు మమ్మల్ని పలకరిస్తారు, ఫోన్ చేస్తారు, పాషాబాయ్ కోత కోసావా, ఒడ్డు పడినాయా, డబ్బులు పడినాయా అని ఎందుకు అడుగుతారు? బాధ్యత ఉండబట్టేగా. నేను జీతం తీసుకుని నేను దెంగి తాగి పడుకోవచ్చు ఎక్కడో చోట.
అంటే ఏదైతే రైతన్న మీకోసం అనే ప్రోగ్రాంలో కూడా chandrababu డైవర్ట్ చేయడానికే చేస్తున్నాడు, రైతులను పట్టించుకున్న పట్టించుకోడు కాబట్టి అది డైవర్ట్ చేయడానికే ప్రోగ్రాం చేపిస్తున్నాడు అని చెప్పి అంటున్నారు.
జీతం అది అన్నీ అనవసరం.
ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే పదహారు సార్లు విపత్తులు వస్తే ఏ రోజున రైతులను పరామర్శించడా, పట్టించుకున్నాడు అని చెప్పి అంటున్నారు.
ఏమంటే వాళ్ళు రైతులకి వెళ్ళి చేలో పడిందా ఎంత నష్టం అనేది లెక్కేసి క్యాలిక్యులేషన్ చేస్తున్నాడు chandrababu. అదే జగన్మోహన్ రెడ్డి చేస్తాడా? మనం అనుకుందాం, లేదు కదా. అది
అంటే గతంలో రైతులను పట్టించుకున్న పార్టీ మాది, పొలాల్లో దిగి నడిచాను పొలాల్లో దిగి నడిచాను అంటున్నాడు.
ఇవన్నీ ఉత్త మాటలు, ఇవన్నీ ఉత్త మాటలు, సల్లకొచ్చి ముంత దాసే మాటలు అవన్నీ.
chandrababu ఏమో గాల్లో తిరిగాడు, నేను రైతులు పొలాల్లో తిరిగాను అంటున్నాడు.
గాలిలో తిరిగాంటే ఎవరి కోసం తిరిగారు? జన వాళ్ళ అమరావతి మన రాజధాని కట్టుకుంటున్నామంటే ఇల్లు వాకిలు అన్నీ ఉండాలి మనకి. వాటి కోసం తిరుగుతున్నాడు ఆయన. సొంత పనులకి ఏం వాడుకుంటలేదుగా, తెచ్చి అన్నీ రోడ్లని ఆఫీసులని అన్నీ కడుతున్నారు.